హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. మనం పూజలు చేసేటప్పుడు కలశం మీద బ్లౌజ్ పీస్ పెడతాము. ఎప్పుడూలా ట్రయాంగిల్ షేప్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా అందంగా ఎలా అలంకరించుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు మా ఇంటికి వచ్చిన పంతులు గారు ఈ విషయాన్ని మాకు తెలియజేశారు. త్వరలోనే వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి పండుగలు ఉన్నాయి కాబట్టి చాలామందికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఆ వీడియోని ఇప్పుడు షేర్ చేస్తున్నాను.
కలసానికి బ్లౌజ్ పీస్ని మడత పెట్టేటట్టు మామూలుగా ట్రయాంగిల్లో కాకుండా కొంచెం చక్క బాగుండేటట్టుగా కుచ్చిళ్ళు వచ్చేటట్టుగా అలా పెట్టేటప్పుడు ఒక దారం దగ్గర పెట్టుకుంటాము. అలాగే ఒక గుండు సూది కానీ పిన్నీస్ కానీ ఏదో ఒకటి దగ్గర పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ మనకి ఎలాగో ఈ మడతలో వస్తుంది కాబట్టి ఒక భాగంలో జిగ్జాగ్ మడత పెట్టినట్టుగా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మడత పెట్టుకుంటూ వెళ్ళిపోతాం. ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోయి ఇది గట్టిగా పట్టుకుని ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్నటువంటి దారాన్ని దీన్ని చుట్టేసుకుంటే మనం తర్వాత మడత పెట్టేటప్పుడు అది ఈ కుచ్చిళ్ళు ఉండిపోకుండా ఉంటాయి అన్నమాట. అది ముడి వేయక్కర్లేదు, అలా పెడితే సరిపోతుందండి. ఆ తర్వాత ఈ పేర్లు ఉన్న భాగాన్ని లోపలికనేసి దీన్ని వన్ బై త్రీ కింద చేస్తామన్నమాట. కొంచెం కొబ్బరికాయ చిన్నగా ఉంటే దీన్ని సగానికి మడత పెట్టి కూడా చేసేయచ్చు. దీన్ని యాజ్ యూజువల్గా అంతకుముందు ఎలా అయితే ట్రయాంగిల్గా చేస్తూ ఉంటామో మామూలు అప్పుడు ఆ విధంగా ఈ చివరికి ఆ చివరికి ఈ చివరికి ఇలా మడత పెట్టేస్తాం. ఇంకో మడత పెడితే ఇది చివరికి వచ్చేసి సరిపోదు కాబట్టి దీన్ని ఆపోజిట్లో మడత పెట్టుకుంటూ వచ్చి దీన్ని లోపలికి గెంటేస్తాం అనమాట అండి. లోపలికి గెంటేసిన తర్వాత ఇది ఆల్రెడీ మనం దారం చుట్టూ ఉన్నాం కాబట్టి అదేం ఊడిపోదు. ఇప్పుడు ఈ జాయింట్ ఈ జాయింట్ కలిపి ఈ గుండు సూదిని బాగా ఎక్కువగా కాకుండా కొంచెం మాత్రమే కనపడేటట్టుగా అలా పెట్టుకుంటే ఇలా బాగుంటుంది. తర్వాత దీంట్లో కొబ్బరికాయ పెట్టి కలసానికి ఇలా పెడతాము.
కొంచెం దగ్గర దగ్గర చూపించండి.
దీంట్లో కొబ్బరికాయ ఇలా పెట్టి కలసానికి ఇలా పెట్టి ఇక్కడ ఒక బొట్టు, ఇక్కడ ఒక దండ, ఇక్కడ ఒక పువ్వు పెడితే నీట్గా ఉంటుంది.